తమిళనాడు మాజీ ముఖ్యమంత్రులైన నటులు ఎంజీఆర్ మరియు జయలలిత లాగా సినిమాల్లో నటించారు. వీరిద్దరి మీద బయోగ్రఫీ మీద సినిమాలు తీశారు. ఇద్దరు సినిమాలో ఎంజీఆర్ లాగా నటుడు మోహన్ లాల్ నటించగా నటి ఐశ్వర్యరాయ్ నటించింది. ఆ తర్వాత తలైవి అనే సినిమా తీశారు. దాంట్లో ఎంజీఆర్ లాగా అరవిందస్వామి నటించగా జయలలిత లాగా నటించింది కంగనా రనౌత్. తర్వాత క్వీన్ సినిమా తీయగా దాంట్లో జయలలితగా నటించింది రమ్యకృష్ణ మరియు ఎంజీఆర్గా నటించింది నటుడు ఇంద్రజిత్ సుకుమారన్. అలాగా మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. మూడు సినిమాల్లో బాగా ఆడినాయి అంటే కొంచెం తలైవి సినిమానే కొంచెం బాగా ఆడింది. ఎంజీఆర్ జయలలితగా ఆ మూడు సినిమాల్లో బయోగ్రఫీ మీద వచ్చిన ఆ సినిమాల్లో నటీనటులు మాత్రం అద్భుతంగా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.